హలో అందరికీ, welcome back to Ani vlogs. ఈరోజైతే నేను చికెన్ ఫ్రై అండ్ స్నాక్స్గా గ్యారప్పాలు తెలంగాణ స్పెషల్ చేస్తున్నా. నా స్టైల్లో ఎలా చేసుకుందామో చూద్దాం. ఇప్పుడైతే కడాయి పెట్టుకోవాలి. దాంట్లో సరిపడా నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత అందులో కొంచెం మసాలా వేసుకోవాలి. టెన్ రూపీస్ ప్యాకెట్లో వస్తాయి చూడు, ఆ మసాలా వేసుకున్నా. ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. ఇవి మంచిగా ఫ్రై కావాలా, హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని పెట్టుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. అంటే దీంట్లో నాలుగైదు ముక్కలు పక్కకు పెట్టిన, ఎందుకంటే మా పిల్లలకు ఫ్రై చేద్దామని. తర్వాత అందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి చూసుకుంటూ. మంచిగా హై ఫ్లేమ్లో దగ్గరుండి మంచిగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయేటట్టు మంచిగా ఉడికించుకొని కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఇప్పుడు కొంచెం మళ్ళీ సరిపడా సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను పుదీనా మర్చిపోయినా, పుదీనా ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగానే ఉంటుంది పుదీనా ఫ్లేవర్. నేనైతే కారం వేసినప్పుడే పుదీనా వేసుకున్నా. వేసుకున్న తర్వాత లాస్ట్లో కర్రీ ఒక రెండు నిమిషాలు అయితే ఉడుకుతుంది అనగా కొత్తిమీర కూడా వేసుకుంటా. ఆ లోపు మనం మూత పెట్టుకొని మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడు ఉప్పు కారం మంచిగా పడుతుంది చికెన్ ముక్కలకు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలానే ట్రై చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంతకీ నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా? ఇప్పుడైతే చికెన్ కర్రీ మగ్గిపోయింది. దాంట్లోకి కొత్తిమీర వేసుకున్నా. వేసుకొని కలిపి ఒక రెండు నిమిషాలు మగ్గనించుకున్నట్లయితే టేస్టీ చికెన్ ఫ్రై గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువ మంది చూస్తున్నారు నా వీడియోస్, కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అయినా పర్లేదు, నేనైతే వీడియోస్ అయితే పెడతా. ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్కు ఒక వన్ కేజీ అయితే గ్యారెల పిండి చేద్దాం అనుకుంటున్నా. దాంట్లోకి వన్ కేజీకి one spoon salt, one spoon కారం వేసుకోవాలి. నువ్వులు, కరివేపాకు అలాంటివి మీకు తెలిసినవి కదా, ఉన్నాయైతే నేను వేసుకున్నా సింపుల్గా. కావాలంటే రే నీ కామెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి పెడతా. ఇప్పుడైతే నేను ఏమేమి వేసాను అనేది షూట్ చేయలేదు, ఓన్లీ చేసే ప్రాసెస్ మాత్రమే షూట్ చేసా. ఇప్పుడైతే గ్యారెలు చేస్తున్నా. ఇంతకీ మీరేం చేస్తారో కామెంట్ చేయొచ్చు కదా, నచ్చితే లైక్ చేయొచ్చు కదా, నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోసే కాకుండా ముందు ముందు కొంచెం మంచి కంటెంట్ తోటే మీ ముందుకు వస్తా. ప్రజెంట్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. నాలో నచ్చినా నచ్చకున్నా ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. అంతే, గ్యారప్పాలు అయితే అయిపోయినాయి. వన్ కేజీకి అయితే అవన్నీ గ్యారప్పాలు అయినాయి అన్నమాట. ఇప్పుడైతే నేను ఈవినింగ్ అయిపోయింది కదా, మొత్తం పని అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో అంటే ఫోర్ థర్టీకి ఇల్లు ఊడుస్తున్నా. ఇల్లు బోళ్ళు అవన్నీ రొటీనే కదా మనకు పనులు. అంతే ఈ video. Subscribe to my channel. Thanks for watching. Bye.